మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు అప్లోడ్ చేసిన వీడియోలన్నీ కూడా నిన్నటివే. చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి పండు మా వారు వెళ్ళారని చెప్పాను కదా. అప్పటికి నేను ఇంట్లో పని చేసుకుంటున్నా. పండు ఒక సంచి తీసుకొచ్చి నా ముందు పెట్టేసి, పుట్టింటి నుంచి అమ్మ ఏం పంపిస్తుందా నానేం పంపిస్తుందా అని ఎదురు చూస్తున్నావట్టుంది, ఇదిగో చూసుకో అని సంచి నా ముందు పెట్టిందండి. ఏ పిల్లలకు మాత్రం ఆశ ఉండదు పుట్టింటి నుంచి ఏదో ఒకటి అమ్మా నాన్న పంపిస్తారని. నాకు కూడా ఆశ ఉంది. కాకపోతే నగలో నాణ్యాలో పట్టు చీరలో అన్న ఆశ అయితే ఇప్పుడు లేవు. వాళ్ళు చేతనైన వరకు వాళ్ళ స్థాయికి మించే మాకు పెట్టిన వరకు ఒకప్పుడు పెట్టేశారండి. మా ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసి మా పిల్లల్ని చూసుకొని మా పిల్లలకి కూడా బంగారం పెట్టారండి. మమ్మల్ని చూసుకున్నదే కాక మా పెద్దక్క పెద్ద పాప హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు చేంజ్ చేయించారు. చిన్నక్క పెద్ద పాప హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు చేంజ్ చేయించారు. నా పెద్ద పాపకి కూడా హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు చేంజ్ చేయించారు. ఇట్లా అందరికీ బంగారాలు పెట్టారు, వాళ్ళ స్థాయికి మించే పెట్టారు. ఇప్పటికీ అంటే మా అక్క వాళ్ళిద్దరు పిల్లలకి కూడా పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, అంటే వాళ్ళకి కూడా అల్లుళ్ళు వచ్చారు. అయినా కానీ మా ముగ్గురు కుటుంబాలకి ఇప్పటికీ మేము పండగలకు వెళ్ళామంటే
మూడు కుటుంబాలందరికీ బట్టలు పెట్టి పంపిస్తారు. ఇంకా అంతకంటే ఆశ పెట్టడం అది అత్యాశ అవుతుంది. కానీ నేను మాత్రం
నాన్న పండించే పండ్లు కూరగాయలకి, అమ్మ చేసే పిండి వంటలకి ఎక్కువగా ఆశపడతాను.
ఇది
ప్రతి ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఆశపడేదే కదా, అంతే కదా. ఇక పుట్టింటి నుంచి వచ్చిన అరటికాయలు నేను తింటుంటే పండు ఏమందో తెలుసా, రాగానే అరటిపళ్ళు తింటున్నావు, ఏనాడన్నా తోటలో అరటిపళ్ళు పండించి అమ్మా నాన్నకి ఎప్పుడన్నా ఒక్కకాయన్నా పంపించావా అంటుంది. ఒక్కకాయ కాదు అరొక్కకాయ కూడా పండిలేని, ఎందుకంటే తోటలో కోతులమయం, నేను ఎక్కడ పండించేది ఎక్కడ పంపించేది చెప్పండి.